గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, అలానే కాశీలో శ్రీ కామాక్షి నిత్య అన్నదాన ఆశ్రమ నిర్వాహకులు బ్రహ్మశ్రీ శ్రీ నందిబొట్ల శ్రీహరి శర్మ గారు. నమస్తే గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురుపీఠాధిపత్ శ్రీ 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 భారతీతీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీతీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, చాలామంది వాళ్ళ వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే బిడ్డలు కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే మన వంశాంకురం మంచిగా ఉండాలి అని ఆశిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు సంక్రాంతి దినాలలో కావచ్చు, లేకపోతే పండుగ శుభకార్యాలలో కావచ్చు, ఏం చేయాలి? ఎటువంటి దానం చేస్తే మంచిది?
ముఖ్యంగా ప్రతి మనిషికి కూడా మన కుటుంబాన్ని ఉద్ధరించేవాడు, వంశానికి ఒక్కడన్నట్టుగా, వంశాంకురముగా వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి ఒక సంతానము మన కుటుంబంలో ఉంటే మనకు కలిగే అదృష్టం అనుకుంటే ఎంత బాగుండుననేటువంటి ఆలోచన చాలామంది వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకు ఉంటుంది. అయితే వంశాన్ని ఉద్ధరించే సంతానం కలగాలి అని అంటే మనం కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయక తప్పదు. ఈ రోజున బిజీ లైఫ్లో ఉండి మనం చాలా మటుకు ధర్మ కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. కానీ పూర్వంలో ఒక కుటుంబంలో ఒక 5-6 మంది సంతానం ఉన్నారంటేనమ్మా ఖచ్చితంగా ఒక సంతానం పేరు ప్రతిష్టలు తెచ్చేవాళ్ళు అయి ఉండేవాళ్ళు. పలానా పిల్లవాడురా అని చెప్పేవాళ్ళు, పిల్లవాడి తండ్రి అని చెప్పుకుంటూ గొప్పలుగా ఉండేటువంటిది స్థితి. ఈనాడు మనం చూసుకున్నట్లయితే ధర్మము ఆచరించలేకపోవడం, తద్వారా మంచి నియమాల్ని పాటించలేకపోవడం, అరాకొర సంతానాన్ని కనడం, అంతేకాకుండా ఆ సంతానం కూడా అనారోగ్య లక్షణాలతో ఉండడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. మనం ఒకసారి చిల్డ్రన్ హాస్పిటల్కి చుట్టూ వెళితే ఎంతమంది తల్లిదండ్రులు బాధాతప్తమైనటువంటి హృదయాలతో ఆ పిల్లల్ని పట్టుకొని ఆ పిల్లలు బాధపడుతుంటే ఆ బాధని దిగమింగుకొని నా పిల్లవాడు నా పిల్ల బతికితే చాలు అన్నట్టుగా ఉంటారో, ఈ రోగం నుంచి బయటపడితే చాలు అన్నట్టుంటారో. కాబట్టి వీటన్నిటికీ కూడా పూర్వకాలంలో ఇటువంటివి అనారోగ్యాలు తక్కువగా ఉండేటివి. కారణం వాళ్ళు చేసేటువంటి కొన్ని పనులు మరియు దాన ధర్మాది కార్యక్రమాలు. అయితే ఇప్పుడు మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఇప్పుడు సంక్రాంతి పర్వదినం మనకు సమీపిస్తుంది. కాబట్టి ఈ పర్వదినం రోజున మనం ఎటువంటి దానము చేసినట్లయితే గొప్ప లక్షణాలు కలిగినటువంటి సంతానం కలుగుతుంది అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకుందాం. దీనికి ముందుగా మనం ఏది చెప్పుకున్నా సశాస్త్రీయమైనటువంటిది, ఆధారభూతమైనటువంటి వాటినే మనం చెప్పుకుంటాం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ వీడియో ఆశాంతం వినండి. ఎందుకనంటే ఇది మీకు అక్కరకు వస్తుంది. ఎందుకు ఈ రోజున ఒక సంతానం ఉండి రెండో సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, ఆల్రెడీ వివాహమై సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇది ఉపయోగమైనటువంటి ప్రక్రియే. అయితే ఏం చేయమన్నది అనేటువంటి దానికంటే కూడా ఆధారం కావాలి కదా. మరి వీటి ఆధారానికి మనకు మహాభారతంలో జరిగినటువంటి దృష్టాంతాలు మనం తెలుసుకుందాం. ద్రోణాచార్యుడు ఋషితుల్యుడు. ద్రోణాచార్యుని యొక్క భార్య కృపి. వీళ్ళు పరమదరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అడవుల్లో ఒక చిన్న గుడిసె పెట్టుకొని, అంటే ఎప్పటి వరకు మహాభారతంలో మనకు చెప్పబడినటువంటి పాండవుల దుర్యోధనుల వద్దకు రాకమునుపు ఉన్నటువంటి స్థితి గురించి మనం మాట్లాడుతున్నాం. ఆస్థాన విద్వాంసుడిగా మనం చేరినప్పుడు కాదు ఇది. కాబట్టి ద్రోణాచార్యుడు కృపి పరమదరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అయితే దూర్వాస మహాముని ఒకానొక సమయంలో తనకు యజ్ఞానికి కావాల్సినటువంటి సమిధల కోసం వెతుక్కుంటూ ఆ దారిన పోతూ ద్రోణాచార్యుని ఇంటికి వచ్చాడు. రాగానే పాపం ఆ కృపి మహాతల్లి చక్కగా అతిథి సత్కారాలు చేసింది. కాస్త దీనంతో కూర్చుని ఉన్నది ఆ అమ్మాయి కృపి. ఎందుకమ్మా ఇంత బాధగా ఉన్నావు ఏంటనంటే, మాకు తినడానికి తిండి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నామండి. అలాగే ఒక ముసలి ఆవు, దాన్ని పోషించుకోలేక అవస్థపడుతున్నాం. కాబట్టి మాకేమీ ఆధారం లేదు. అన్నిటికంటే మించి మాకు వివాహమై మాకు సంతానం కలగలేదు. మా వారికి ఏమో అనగా ద్రోణాచార్యుడికి గొప్ప వంశాంకురం కావాలనేటువంటి ఆలోచన ఉంది, దైవం అనుగ్రహించట్లేదు అని అన్నప్పుడు దూర్వాస మహాముని క్రీగంట ఒక విధంగా ఆలోచన చేసి, ఈరోజు చక్కటి పర్వదినమమ్మా, మీకు ఆ యొక్క మహాతల్లి యశోదాదేవి ఈ యొక్క పరిహారాన్ని పాటించింది, నీవు కూడా ఆ పరిహారాన్ని పాటించమ్మా, కృష్ణుణ్ణి సంతానంగా పొందిందంటే యశోదాదేవి కనకపోయినా తన ఇంట్లో కృష్ణుడు పెరిగాడు కదా, యశోదాకి కొడుకు కూడా కృష్ణుడిగా అయ్యాడు కదమ్మా. కాబట్టి నేను చెప్పబోయేటువంటిది, ఈరోజు అన్యమనస్కంగా నేను ఇక్కడికి వచ్చాను, కాకతాళీయంగా వచ్చాను. ఈరోజు మకర సంక్రమణం పర్వదినం కాబట్టి నీవు శుచిర్భూతురాలవై రామ్మ, నీవు ఉదకం కుంభము మరియు అనగా ఈ నీటితో కూడుకున్నటువంటి పాత్ర మరియు పెరుగుతో దధి కుంభము, పెరుగుతో కూడుకున్నటువంటి పాత్ర దానం చేయమ్మా, నేను దానం తీసుకుంటాను అని చెప్పగా మహాసంతోషం పడినటువంటి ఆ కృపి భర్త అనుమతితో చక్కగా శుచిర్భూతురాలై ఈ యొక్క దూర్వాస మహామునికి మకర సంక్రమణం అయింది ఆ రోజున, ఆ వచ్చిన రోజున ఆ సంక్రమణ పుణ్యకాల సమయంలో సంకల్పం చెప్పుకొని దూర్వాస మహామునికి దానం చేసింది. అంటే పెరుగుతూ ఉన్నటువంటి నిండైనటువంటి పెరుగుతూ ఉన్నటువంటి కుండని మరియు ఉదక కుంభాన్ని దానం చేసింది. అయితే దీనికి విశేషం ఏంటనంటే ఆ కాలంలో ఇప్పుడంటే మనకు పాలంటే వేరే రకంగా వస్తాయి, కానీ ఆ కాలంలో అన్నీ కూడా ఆవు పాలే, బర్రె పాలు లేవమ్మ అప్పుడు. అక్కడ ఎప్పుడున్నాయి బర్రెలు? ఎప్పుడున్నాయి? ఈ మధ్య కాలంలో మనకు వచ్చాయి, కానీ ఆ కాలంలో ఆవులు ఉండేటివి. కాబట్టి అంతకు ముందు రోజు చేసినటువంటి ఆవు పాలతో శుచిర్భూతురాలై చేసినటువంటి పెరుగుని, అలాగే ఆ రోజు అప్పటికప్పుడు పితికినటువంటి పాలని చక్కగా ఆ దానం చేయడం జరిగింది. తద్వారా అశ్వత్థామ అంతటి గొప్పవాడు జన్మించాడు. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు తల్లులారా, మీరు కూడా మీరు దంపతులుగా ఉండి మకర సంక్రమణం వేళ ఈ నియమాన్ని పాటించండి, మీకు చక్కటి సంతానం కలుగుతుంది.
అయితే గురుగారు, పెళ్ళైన వాళ్ళే చేయాలా? ఒకవేళ పెళ్ళి కాని వాళ్ళు కూడా చేస్తే రేపొద్దున వాళ్ళకి పెళ్ళవుతుంది కాబట్టి మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా చేయొచ్చా?
తప్పకుండా చేయొచ్చమ్మా. ఎందుకనంటే కేవలం పెళ్ళైన వాళ్ళు, వివాహమై దాంపత్యంలో ఉన్న వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, ఆల్రెడీ ఒక సంతానం ఉండి మళ్ళీ ఇంకొక సంతానం కావాలనుకునేటువంటి వాళ్ళు, వివాహ యుక్త వయసు వచ్చినటువంటి పిల్లలు కూడా, అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, వారు కూడా దానము చేసినట్లయితే ఈ దాన పుణ్య ఫలము మీకు వివాహమైన తర్వాత అందుతుంది. ఏ కోరికతో దానం చేస్తున్నారో ఆ సమయంలోనే మీకు వస్తుంది. ఇప్పుడు మనము ఒక అలారం పెట్టుకుంటామమ్మా, 5ంటికి లేవాలని పెట్టుకుంటాం మనం. మనకు 5ంటికే మనల్ని లేపుతుంది కదా. మనం రాత్రి పడుకునే ముందు 9ంటికి పడుకుంటాం, 5ంటికి అలారం పెట్టుకుంటాం, అంటే 5ంటికే మనకి అలారం వస్తుంది.
అంతే కదా.
అలాగే మనం వివాహం అయిన తర్వాత చక్కటి సంతానం కనాలనేటువంటి ఒక ఉద్దేశంతో మీరు ఆ రోజున నాకు వివాహమైన తర్వాత మంచి సంతానం కలగాలనేటువంటి ఉద్దేశంతో మీరు సంకల్పం చేసుకొని యుక్త వయసులైనటువంటి పిల్లలు కూడా దానం చేయవచ్చు. ఇంకొక పరిహారం కూడా ఉందమ్మా. వకుళామాత అంటే యశోదాదేవి బాధపడ్డదట. ఏమని? నిన్ను పెంచాను కానయ్యా, నేను కనలేకపోయాను, కాబట్టి నాకు నిన్ను కన భాగ్యాన్ని నాకు ప్రసాదించవయ్యా అన్నప్పుడు, ఈ జన్మలో కాదమ్మా, వచ్చే జన్మలో నేను కలియుగంలో అర్చామూర్తిగా నేను ఉద్భవిస్తాను, అది నీ కడుపునే పుడతానమ్మా అని చెప్పడం జరిగింది. వకుళాదేవి ఏం చేసిందనంటే ఈ మకర సంక్రమణం సందర్భంగా విసనకర్రలు, చెప్పులు, బ్రాహ్మడికి గొడుగు, ఈ మూడు వస్తువులు బ్రాహ్మడికి దానం చేసింది. ఈ మూడు వస్తువులు దానం చేసినటువంటి పుణ్యఫలం వల్ల సాక్షాత్తు వెంకటేశ్వరుడు, కలియుగానికే దైవమైనటువంటి వెంకటేశ్వరుడు జన్మించడం జరిగింది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ పరిహారం కూడా పాటించండి. అలాగే మా పీఠం ఆధ్వర్యంలో శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం కాశీలో నడపబడుతుంది. ప్రతి నిత్యం కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు అన్నదానానికి మీ వంతు సహాయ సహకారాలు అందించవచ్చు. అలాగే ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి అనగా పుష్యమాసం నుంచి 6 నెలల పాటు సంకల్ప సిద్ధి హోమాదులు అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. కేవలం 2500 రూపాయలకి ఈ యొక్క పూజాది హోమాది కార్యక్రమాలు 6 నెలల పాటు శ్రీశైల క్షేత్రంలో చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురువుగారు మంచి విశేషాలు తెలియజేశారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.